గురుగారు అనుమతించారని మీరు దత్తపదికి ఒకటి సన్నివేశం ఏంటంటే అండి, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం క్యూ కాంప్లెక్స్లో భక్తులు ఉండగా చాలామంది భక్తులు ఉదయం 3 గంటలకు నిద్రలేచి కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఆ లైన్లో అంగుళం అంగుళం కదులుతూ కొన్ని గంటలు అలా నిలబడి ఉండగా వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళకి మహాద్వారంకి యువతలు ఉండగానే ఎక్కడో కొంతమంది విఐపీలు బ్రేక్ దర్శనం అంటారు, వాటికి రకరకాల పేర్లు ఉంటాయండి. వాళ్ళు అట్లాగే అవలీలగా వచ్చి 10 నిమిషాల్లో దర్శనం చేసుకుని వాళ్ళ కళ్ళ ముందరే ముగించి వెళ్ళిపోవడం, వీళ్ళు ఇంకా క్యూలోనే ఉంటారు. సో అటువంటి పరిస్థితుల్లో భక్తులు కొంతమంది అక్కసుతో వాళ్ళు చాలా బాధతో తిట్టుకునే సన్నివేశం అది. కానీ ఒకానొక భక్తుడు మాత్రం అట్లా తిట్టుకోకుండా దాన్ని కూడా పాజిటివ్గా తీసుకుని వాళ్ళు ఏం పుణ్యం చేసుకున్నారో, ఏ జన్మలో ఏం చేసుకున్నారో అది కూడా స్వామివారి సంకల్పం అయి ఉండొచ్చు అని పాజిటివ్ థింకింగ్లో అతను భావిస్తున్నాడండి. అతని మనోపరిస్థితి మీద నాకు పద్యం కావాలండి. పదాలు అన్నీ కూడా శివుడికి సంబంధించినవండి. ఈశ్వర, శంకర, రుద్ర, కపాలి.
ఓ ప్రయత్నం చేద్దాం స్వామివారి దయ్యం నమ్ముకని. ఈశ్వర, రుద్ర, శంకర, కపాలి అను నాలుగు మాటలతో ప్రముఖులైనటువంటి భక్తులకి మధ్యలో లభిస్తున్న దర్శనానికి ఒక పక్క బాధ కలుగుతున్నప్పటికీ దాన్ని అనుకూలంగా తీసుకునే భక్తుల మనస్థితి. సరగున చూడలేమో అను శంక రథం మటులాగా. శంకర అసలే నిలబడిన భక్తులు తొందరగా చూస్తామో లేదో, తొందరగా చూస్తామో లేదో అని అనుమానిస్తున్నారు. అదే శంక. అది రథంలా లాగుతోంది అంటే ఇందులో రెండు మాటలు, రథం మటులాగా, లాగా అంటే ముందుకు లాగుతోంది, రథం మటులు ఆగా అంటే ఆగుతోంది అక్కడ. అది లాగుతూనూ ఉంది, ఆగుతూనూ ఉంది. అంటే క్యూ అనేది ముందుకు సాగుతుంది, ఒక్కోసారి ఆగిపోతుంది కూడా. ఒక గంట సేపు ఎందుకు ఆగిందో తెలియదు. అందుకని శంకర శబ్దం రావాలి కాబట్టి దాన్ని కాస్త విడదీసుకుంటే శంక ర, శంక రథం మటులాగా, చంపకమాల పద్యం ఇది. సరగుణ చూడలేమో అను శంక రథం మటులాగా వెంకటేశ్వర శుభ దర్శనార్థులై. వెంకటేశ్వర అన్న దాంట్లో ఈశ్వర వచ్చింది. స్వామివారిలో సగం ఎలాగో ఈశ్వరుడే ఉన్నాడు. వెంకటేశ్వర శుభ దర్శనార్థులై బారులు తీర ప్రసిద్ధులైన కొందరు, సెలబ్రిటీలు రావాలి కదా, ప్రసిద్ధులైన కొందరటు మరుద్రయమ్మున జనంగని, మరుద్రయమ్మున జనంగని. గాలి వేగంతో వెళ్ళిపోయారు వాళ్ళు. మరుద్రయం, అందులో రుద్ర అనే శబ్దం వచ్చింది, మరుద్ర అని. గాలి వేగంతో వీళ్ళేమో చచ్చి చెడి కాళ్ళు లాగేస్తుంటే, మోకాళ్ళు పట్టేస్తూ ఉంటే, నిలబడలేక నడవలేక వీళ్ళు బాధపడుతూ ఉంటే గాలి వచ్చినట్టు దూసుకుంటూ వెళ్ళిపోతుంటే వాళ్ళకి బాధగా ఉండదా?
ప్రసిద్ధులైన కొందరటు మరుద్రయమున జనంగని నొచ్చియూ, ముందు బాధపడ్డారు. సరగున సాగలేమో అనుశంక రథమ్మటులాగా వెంకటేశ్వర శుభ దర్శనార్థులై బారులు తీరా. ప్రసిద్ధులైన కొందరటు మరుద్రయమున జనంగని నొచ్చియూ పూర్వపుణ్యమీ దొరలకు ఇటుల్ ఫలించెనని. వాళ్ళు ఎలాగో దొరలే కదా, సెలబ్రిటీలంతా ప్రముఖులు కదా. పూర్వపుణ్యమీ దొరలకిటుల్ ఫలించెనని దూరము కారుకో. ఇంకా కపాలి రావాలి, ఇంకా 5 అక్షరాలు ఉన్నాయి, కంగారు పడకండి. దూరం అవుతారు. దేనికి వస్తుందంటే కపాలి అందులో వస్తుంది. <laughs> దూరము కారుకో, ముందు నొచ్చుకున్నారు, మనసులో బాధపడ్డారు, కోపం కలిగింది. కానీ కొంతసేపటికి అర్థం చేసుకుని ఆ కోపానికి దూరం అయ్యారు. దూరము కారుకో దూరము కారుకో కింక పాలికిన్. కింక అంటే కోపం, పాలికి అంటే దాని పాలికి అంటాం కదా, అందుకని కింక పాలికిన్, అందులో కపాలి అనే మాట.
ఇప్పుడు మీరు ఆవిష్కరించిన అద్భుతానికి సాధారణంగా గురుగారు కవులందరూ కూడా ఇట్లాంటివి ఆశువుగా చెప్పినట్టు మోహన్ రాగంలో చెప్తుంటారండి. 99 పాళ్ళు నూటికి. ఈ అద్భుతానికి నేను ఖరహరప్రియ రంగుని అద్ది యథాశక్తి నా భక్తిని మీకు సమర్పించుకుందామని.
చక్కగా పాడండి.
సరగున చూడలేము అనుశంకరధమ్మటులాగా వెంకటేశ్వర శుభదర్శనార్థులై బారులు తీర ప్రసిద్ధులైన కొందరటు మరుత్రయమ్మున జనంగని నొచ్చియు పూర్వపుణ్యమే దొరలకిటుల్ ఫలించెనని దూరము కారొకు కింకపాలికిన్. ఆ.
ధన్యోస్మి.